కలిగినటువంటి వాడిగా మార్చబడ్డాడు. చూడండి అక్కడ ఏడో వచనం, దేవుడైన యెహోవా నేల మంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. నరుడు ఏమాత్మ అయ్యాడంట? జీవ ఆత్మ ఆయను. జీవించేటటువంటి ఆత్మగా ఆ నరుడు మార్చబడ్డాడు. కాబట్టి ఈ ఆదాముకి తండ్రి ఎవరయ్యా అంటే దేవాతి దేవుడు. దేవుని యొక్క సంతానము పేరు ఆదాము గారు. దేవునికి పుట్టినటువంటి సంతానం పేరు ఏం పేరంటే ఆదాము. అయితే ఈ యొక్క ఆదాము ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరి సంతానం అంటే దేవుని యొక్క సంతానమైనది. అయితే ఇక్కడ కొన్ని చీలికలు వస్తూ ఉంటాయి, వాటిని నేను మీరు గమనిస్తూ ఉంటుంటే ఒక్కొక్క పాయింట్ మీకు అర్థమవుతుంది. దేవుని సంతానం మొట్టమొదటిసారిగా భూమి మీద ఎవరిని తయారు చేశాడు? మట్టిలో నుంచి మనిషిని తయారు చేసి వానిలోనికి జీవ ఆయు వాయువుని ఆయువును ఊదవగా వాడు జీవాత్మ ఆయను. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును. అయితే ఇక్కడ ఇక్కడ దేవుని సంతానం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో మనం చూద్దాం. దేవుని సంతానం మొట్టమొదటిసారిగా ఆదాము గారి కానించి ప్రారంభమై అంతము వరకు నడుస్తూనే ఉంటుంది. అయితే ఆయనలో నుంచి మనం తీయబడ్డాం. అందుకని మీరు చూడండి, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఒకే రక్తం ఉంటుంది. చెప్పండి, ఏముండదమ్మా? ఒకే రక్తం. ప్రపంచంలో ఒక వంద అంశాలు ఒకే విధంగా పెట్టాడు దేవుడు. ఒకటే గాలి, చెప్పండి, ఒకటే గాలి అనండి, ఒకటే రక్తము, ఒకటే నీరు, ఒకటే ఆకాశము, ఒకటే భూమి, తర్వాత ఒకటే అగ్ని, ఒకటే. ఎవరు ఏ దేశంలోకి పోయినా అగ్ని ఒకలాగానే మండుతారు. అర్థమవుతుందే? అలాగనే ఒకటే స్వరూపం. మనం ఎంత దూరం పోయినా ఆరు అడుగులే ఉంటాం, మనం మనుషులుగానే ఉంటాం. అర్థమవుతుందే? ఒకటే స్వరూపం అంటే మనుష్య జాతి మొత్తాన్ని ఎలాగ తయారు చేశాడు? ఎంతమంది భూమి మీద పుట్టినా రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తలకాయ ఉంటుంది. ఎవరికైనా రెండు మూడు తలకాయలు ఉన్న వాళ్ళు ఉన్నారా? లేరు. వాళ్ళు ఏదో అవయవ లోపం వల్ల పుట్టిన వాళ్ళు. అర్థమవుతుందా? అలాగా అలాగ భూమండలం మీద కనుక చూసుకుంటే దగ్గర దగ్గర వంద అంశాలను ఒకే విధంగా పెట్టాడు. ఒకటే బాప్తిస్మము, ఒకటే రక్షణ, ఒకటే విశ్వాసము, ఒకటే బల్ల, చెప్పాలి, ఒకటే గ్రంథము అంటే పరిశుద్ధ గ్రంథము. ఇలాగ మీరు ఒకటే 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 అని చూస్తే వంద అంశాలు ప్రపంచానికి సమానంగా పెట్టాడు. ఒకటి ఎక్కువ, ఒకటి తక్కువ, ఒకటి ఎక్కువ, ఒకటి తక్కువ అని ఏమీ దేవుని దృష్టిలో లేదు. కొంతమంది ఉంటారు, మా కులం చాలా పెద్దది, మేము చాలా గొప్పోళ్ళం అనుకుంటాం. వాడు అనుకుంటాడు అది, కానీ దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో అందరూ సమానం. దేవుని దృష్టిలో అందరూ సమానమే. మేము చాలా ధనవంతులు అనుకుంటాడు, అది వాడు ఫీలింగ్. దేవుడి ఫీలింగ్ దానికి సంబంధం లేదు. దేవుని దృష్టిలో మరలా చెబుతున్నాను, ఘనులేమో నీచులంట, నీచులేమో ఘనులుగా దేవుడు చేస్తాడు. అది దేవుని మైండ్ సెట్. దేవుడి మైండ్ సెట్ని అర్థం చేసుకోవాలంటే చాలా దారుణంగా ఉంటుంది. ఎవడైతే ఈ లోకంలో ఏవైతే ఘనము అని అనుకుంటాడో అవన్నీ దేవుని దృష్టిలో నీచములు. ఏవైతే నీచములు అని అందరూ అనుకుంటా ఉంటారో, ఏ యేసుప్రభ ఛీ పాపుల దేవుడు, కులం తక్కువల దేవుడు అని వీళ్ళందరూ అనుకుంటా ఉంటారు కదా, ఆ ఏవైతే నీచములో అవి దేవుని దృష్టిలో ఏమైనాయట? ఘనమము, ఘనమైనవి అని సమూయేలు ప్రవక్తతో దేవాతి దేవుడు చెప్తున్నాడు. అయితే సమూయేలు ప్రవక్త ఒకసారి అలాగనే ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ లోకంలో ఉన్న మనుషులను చూసి, అయ్యా ఈడు నిజంగా రాజులాగా ఉన్నాడయ్యా, ఎత్తు పొడవు ఆకారము బలం గనక చూస్తే ఈ ఒక్క ఒక అడుగే సుమారు సుమారు ఒక ఏడు అడుగుల జానను ఉన్నాడా ఈడెవడో కానీ బలవంతుడు యెషయా కుమారుడు అని అంటే, నువ్వు వాణ్ణి కాదు చూడాల్సింది, నేను అతన్ని ఏర్పాటు చేసుకోలేదు, నేను ఏర్పాటు చేసుకున్నవాడు గొర్రెల మందలో ఉన్నాడని చెబుతాడు. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. చూడండి, మనుషులు పై రూపమును చూస్తారు, దేవుడు హృదయ అంతరంగాలను చూస్తాడు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా జాగ్రత్తగా. మనం కొంతమంది మనం కొన్ని కొన్ని సంఘాలకు పోతూ ఉంటాం, వాళ్ళు చాలా మంచిగా చున్నీ వేసుకుని మంచిగా ఆరాధన చేస్తున్నట్టుంటారు. ట్రైన్లో అమ్మ కొంచెం కూర్చుంటానంటే అట్లా బా అంటారు. ఇలా అప్పుడు అనిపిస్తుంది వీళ్ళు క్రిస్టియన్సే లేకపోతే దుర్మార్గులారా అనిపిస్తాడు. ట్రైన్లో స్థలం ఇయ్యరు, కానీ చున్నీ వేసుకుంటారు, పాటలు పాడుతూ ఉంటారు, బైబిల్ పట్టుకుని ఉంటారు, అన్నీ చేసుకుని ఉంటారు. కానీ వాళ్ళు పేరుకు మాత్రం ఆకారానికి చాలా పరిశుద్ధులుగా ఉంటారు, కానీ లోపలంతా ఎలా ఉంది? వికారంగా వికృతంగా ఉందన్నమాట. అసలు మనవాడు అన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరికి తీసుకొని కూర్చో సార్ కూర్చోండి అని చెప్పాలి. అట్లాంటిది పోయి ఇంకా విమర్శించేటటువంటి వారిగా తయారైపోయి నెట్టేసే వారిగా తయారు. దానివల్ల అన్ని జనుల్లో దేవుని యొక్క నామము అవమానపరచబడుతూ ఉండదు. మరలా చెబుతున్నా, మీ జీవితంలో ఎవరైనా సరే, వాళ్ళు క్రైస్తవులైనా సరే, క్రైస్తవులు ఇతరులైనా సరే, మనం మన దగ్గర చోటు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళకి ఇంకా యేసయ్య గురించి చెప్పి పంపించాలి. కానీ వాళ్ళని నెట్టేస్తే ఇక ఎప్పటికీ కూడా యేసు ప్రభువారిని ఎవరు స్వీకరించరు. గుర్తుపెట్టుకోవాలి, దేవుని సంతానము ఆదాము యొక్క సంతానం. మీ అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను, మీరు కరెక్ట్ సమాధానం చెప్పాలి. చాలామంది ఆడవాళ్ళు సంఘాల్లో ఉంటారు, అమ్మ మేమే మేమే పురుషులందరినీ కన్నది మేమే, పురుషులందరినీ కన్నది మేమే అని చాలా అతిశయంతో జీవిస్తూ ఉంటారు. భూమి మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద గనులైనా ఒక సామెత ఉంటుంది, ఢిల్లీకి రాజైనా ఒక తల్లికి కొడుకే అని ఉంది కదమ్మా. ఇది మనకు బాగా అలవాటు. కానీ మీ అందరినీ చాలా జాగ్రత్తగా అడుగుతున్నాను, హవ్వ ఎవరికి పుట్టింది?
ఆ? చెప్పాలి, కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి. హవ్వ ఎవరికి పుట్టింది?
నరుల్లో నుంచి తీయబడింది.
అవన్నీ మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆదాము మట్టిలోంచి తీయబడ్డాడు. హవ్వ ఎవరికి పుట్టి ఫస్ట్ ఫస్ట్ లేడీ ఎవరికి పుట్టింది చెప్పాలి. నోరులు రాట్లా మీకు, ఆన్సర్ చెప్పాలి. హవ్వ ఎవరికి పుట్టింది? దేవుడితో పుట్టి దేవుడి చేత పుట్టబడిందా? ఎవరిలోంచి? ఆదాము పక్కటెముకలోంచి పుట్టబడి. ఒక నరుడి యొక్క సంతతి first of all first first నరుడికి పుట్టిన వ్యక్తి ఎవరు తెలుసా? స్త్రీ. చెప్పడమా? ఒక స్త్రీ. ఈ ప్రపంచంలో ఉన్న స్త్రీలందరికీ తండ్రి ఎవరో తెలుసా? ఆదాము. భూమండలం మీద ఉన్న నరులందరికీ తండ్రి ఎవరో తెలుసా? దేవుడు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, స్త్రీని ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి మీదకు పుట్టించిన వ్యక్తి పేరు ఏం పేరో తెలుసా? ఆదాం. చదవండి మీరు ఒకసారి చూద్దాం. ఆదికాండము ఆదికాండము రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆదికాండము రెండో అధ్యాయము. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసమా, ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారి అనబడును. ఎవరిలోంచి తీయబడింది? నరులలో నుండి తీయబడింది కాబట్టి నారి అనబడును. ఇక్కడ ఈ సంతానం పేరేం పేరయ్యా అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ పురుష సంతానం. ఫస్ట్ మొట్టమొదటి సంతానం ఏంటిదంట? దేవుని యొక్క సంతానం. ఫస్ట్ సంతానం ఎవరిది? దేవుని యొక్క సంతానం ఆదాం గారు. తర్వాత రెండోది పురుషుడి యొక్క సంతానం ఎవరంట? పురుషుడి యొక్క సంతానం ఎవరయ్యా అంటే స్త్రీ, అంటే హవ్వమ్మ. పురుషునికి పుట్టిన మొట్టమొదటి సంతానం పేరు ఏందయ్యా అంటే స్త్రీ సంతానము. ఆ సంతానం పేరు ఏమని పేరు పెట్టాడంటే నరులలో నుండి తీయబడింది కాబట్టి నారి. ఆమెకి భౌతికంగా ఒక పేరు గుర్తుండాలి కాబట్టి ఆమెకి ఏమని పేరు పెట్టాడయ్యా అంటే మీరు ఆమెకి హవ్వ అని పేరు పెట్టాడు. హవ్వ అనగా అర్థము జీవము కలిగిన ప్రతి మనుషునికి తల్లి, జీవము కలిగిన ప్రతి మనుషునికి తల్లి అని అర్థము. మొట్టమొదటి సంతానం భూమి మీద ఎవరి సంతానం అంటే దేవుని యొక్క సంతానం. ఆయన పేరు ఆదాము గారు. నరునికి పుట్టినటువంటి సంతానం పేరు ఏం పేరంటే స్త్రీ సంతానము. ఆమె పేరు ఆమె పేరు ఏం పేరంటే హవ్వ. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. చూద్దాం ప్రియదేవుని బిడ్డలారా, ఇక స్త్రీ సంతానం. ఇప్పుడు స్త్రీకి కూడా ఒక సంతానం పుట్టింది. ఆది కాండము నాలుగో అధ్యాయం ఒకటో వచనం. ఆది కాండము నాలుగో అధ్యాయము ఒకటో వచనాన్ని ఒకసారి మనం ధ్యానిద్దాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుణ్ణి
కయీను
గర్భవతి అయి కయ్యూనుని కని యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుణ్ణి సంపాదించుకున్నాననెను. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఇప్పుడు స్త్రీ యొక్క సంతానం ఎవరంట? స్త్రీకి కూడా ఒక సంతానం పుట్టింది. ఆ సంతానం పేరు కయీను. చెప్పాలి, ఏ ఎవరంట? స్త్రీ యొక్క సంతానం పేరు కయీను. దేవుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, స్త్రీ సంతానానికి ఎవరెవరికి యుద్ధం పెట్టాడు? స్త్రీకి పుట్టిన సంతానానికి, సర్ప సంతానానికి యుద్ధం, సర్పానికి యుద్ధం. మీరు చదవండి, మూడులో ఉంటుంది అన్నమాట. మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో పదిహేను, మూడు పదిహేను. మరియు నీకును చెప్పాలి, మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానముకును వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఎవరి సంతానానికి? ఎవరి సంతానానికంట? స్త్రీ సంతానానికి. తర్వాత ఎవరి సంతానానికి? సర్పం అంటే సర్ప జంతువు, జంతువు యొక్క జంతువు యొక్క సంతానానికి వైరము కలగజేసేదను. అది నిన్ను ఎక్కడ కొడుతుంది? తల మీద కొట్టును, నీవు వారిని ఎక్కడ కొడతావు? మడిమ మీద కొడతావు. ఎక్కడ? మడిమ. మడిమ పాము ఎక్కడ కాటేస్తుంది? మడిమ మీద కాటేస్తుంది. అది నిన్ను అంటే స్త్రీ సంతానం నిన్ను ఎక్కడ కొట్టుద్ది? తల మీద కొట్టును. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, స్త్రీ సంతానానికి ఆ జంతు జంతు సంతానానికి, జంతు సంతానం అంటే ఏంటిది? సర్ప సంతానానికి మధ్య దేవుడు వైరాన్ని కలగజేశాడు. ఇక్కడ ఈ వైరము ఈ వైరం మన మధ్యలో ఉన్నది కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనం దేవుడి దగ్గర మనం దేవుడి దగ్గర అభిషేకాన్ని పొందుకొని ఆ యొక్క శత్రు సంతానమైనటువంటి ఆ సర్ప సంతానంతో పో పోరాటం కలిగినట్టు పోరాడగలిగినటువంటి అభిషేకాన్ని మనం పొందుకోవాలి. మనకి తెలియకుండానే మన చుట్టూ పాములు, తేళ్ళు, మనకి తెలియకుండానే అపాయాలు, దయ్యాలు, రోగాలు, వ్యాధులు మన మీదకి కలగజేయటానికి అవన్నీ వస్తాయి. అప్పుడు స్త్రీ సంతానమైన మనము ప్రార్థన చేసుకొని వాటన్నిటిని ఏం చేయాలంటే జయించాలి. ఒకవేళ వాటిని మనం జయించకపోతే అవి మన చుట్టూ కమ్ముకుంటాయి. అవి చెప్పండి, అవి మన చుట్టూ ఏమవుతాయంట? కమ్ముకుంటాయి. ఒకరోజు నేను సేవకు వచ్చిన కొత్త దినాల్లో ప్రభువుని అడిగాను, ప్రభువా నేను పట్టుకుంటే స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగాలయ్యా, స్వస్థత వరం ఈ ప్రభువా నాకు అని నేను దేవుణ్ణి దగ్గర కూర్చొని గంటలు గంటలు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్న దినాలవి. అలాగా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా నాకు ఒక దర్శనం ఇచ్చాడు దేవుడు. ఏంటంటే ఒక యాభై అడుగుల బావి, లోతు బావిలో, నీళ్లు లేని బావిలో నేను కిందున్నా. కిందుంటే అది మెట్ల బావి. మెట్ల బావి మీద మెట్లు ఎక్కి పైకి రావాలి. ఆ ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క పాము ఉంది. చెప్పండి, ఒక్కొక్క మెట్టు మీద ఏముంది? ఒక్కొక్క పాము ఉంది. నువ్వు ఆ పాములను తొక్కుకుంటూ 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 పైకి వెళ్ళు అని చెప్పాడు.
దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అలాగా కొండ శిలువలు, నాగుబాములు, ఆ జర్రిపోతులు, అనేక రకాలైన మచ్చల మచ్చల పాములు, ఇదిగో ఒక్కొక్క మచ్చ ఇంత ఇంత ఎడల్పు ఉంది. అలాంటి పాములను చితగ్గు తొక్కుకుంటూ చంపేసుకుంటూ అవన్నీ నిద్రపోతున్నాయి. నేను వాటిని తొక్కుతూ తొక్కుతూ చంపేస్తూ కింద బావిలో నెట్టేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకెక్కాను. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు నాకు చెప్పాడు. నేను అడిగాను, ప్రభు అసలు ఈ సర్పాలంటే ఏంటంటే, ఆ సర్పాలే రోగాలు. ఆ సర్పాలు ఏమైతే తెలుసా? రోగాలు. చల్లగా, చాలా చల్లగా లోపలికి వస్తాయి, చల్లగా లోపలికి వస్తాయి తెల్లారికలు. మొన్న నేను మా కుమారుడు జాష్వా నా పక్కనే పడుకున్నాడు. కరెక్ట్గా మూడు నాలుగు గంటలకి ఇంకా మెసులుతున్నాడు. ఏమైందిరా ఏమైందిరా అంటే చెప్పడు. ఆ నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఈ చెవు ఇంతలావు నాసింది. అప్పుడు దాకా నేను ఎన్ని పరిశీలించినా కనపడలా. కరెక్ట్గా ఆరు గంటలకల్లా చెవిలో మరి ఏం పొడుచుకున్నాడో లావు ఇంత లావు అయింది. ఇంకా ఇది లావు ఎప్పుడైతే అయిపోయిందో ఆటోమేటిక్గా జ్వరం వచ్చేసింది. ఇక అర్థమైపోయింది మనిషి ఏదో చేసుకున్నాడు, నిన్న మనం లేము కదా, ఎక్కడెక్కడో ఏవే పుల్లలు అవి ఇవి చెవిలో పెట్టుకుని ఉంటాడు అనుకున్నా. తర్వాత ఇక ప్రార్థన చేశాను, ప్రభువా ఇదిగో అది చల్లగా వచ్చేసింది ప్రభువా మనిషి లోపలికి, అది తెలియకుండానే ఆ వ్యక్తిని ఏడిపిస్తున్నదయ్యా అని ప్రార్థన చేసి మొర్రపెట్టి ఆ తర్వాత ఇయర్ డ్రాప్స్ తీసుకొని వచ్చి అవి చే చెవిలో వేసి ప్రార్థన చేసినాం. దేవుడు అద్భుతమైన రీతిలో విడుదలిచ్చాడు. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా చెబుతున్నాను, జీవితంలో పాములు సర్ప సంతానము చల్లగా మనం చేస్తాం. మనం చిన్న అబద్ధాలు ఆడతాం, చిన్న దొంగతనాలు చేస్తాం, చిన్న లంచాలు తీసుకుంటాం, చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు ఆ చిన్న సర్పాలు లోపలికి వస్తాయి, ఇంటి లోపలికి వస్తాయి, కూర్చుంటాయి. మనం కూర్చున్న కుర్చీ కింద కూర్చుంటాయి అవి కొన్ని. ఇంకా నువ్వు ఆగకుండా ఆ పాపం కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ పాము ఇంత పాము ఇంత పెద్ద పాముగా మారిపోయి అది ఆనకొండగా మారి లాస్ట్కి మనల్ని మింగే స్థాయికి వచ్చేస్తుంది. చివరికి మనల్ని చంపడానికి అది ప్రవేశిస్తాయి. అందుకని మనం ఉపవాసాలు ఉన్నప్పుడు దేవుడి దగ్గర కనిపెట్టాల్సింది ఏందో తెలుసా? ప్రభువా మా ఇంట్లో సర్పాలు ఉన్నాయా? ప్రభువా మా ఇంట్లో తేళ్ళు ఉన్నాయా? ప్రభువా మా ఇంట్లో పందులు ఉన్నాయా? ప్రభువా మా ఇంట్లో కుక్కలు ఉన్నాయా? ప్రభువా మా ఇంట్లో ఎలాంటి దురాత్మ సర్పసంతానం ఉందో దాన్ని తరిమికొట్టయ్యా, వాటి నుంచి మమ్మల్ని విడిపించయ్యా, ఆ యొక్క బంధకాల నుంచి మమ్మల్ని తప్పించయ్యా అని అడిగినప్పుడు ఆ సర్పాలు, ఆ జంతువులు, ఆ మృగాలు, ఆ క్రూర మృగాలు, ఆ దుష్టాత్మలు, ఆ దురాత్మలు అన్నీ బయటికి వెళ్ళిపోను గాక. ఆ దయ్యపు శక్తులన్నీ మన కుటుంబంలోంచి బయటికి వెళ్ళిపోను గాక. స్త్రీ సంతానమైన మనము, స్త్రీ సంతానమైనటువంటి మనం ఎవరితో పోరా ఫైటింగ్ చేయాలంటే, మనకి ఎవరితో వైరం ఉందంటే సర్ప సంతానముతో వైరం ఉన్నది. ఆ సర్ప సంతానాన్ని మన దగ్గరికి రాకుండా మనం ఏం చేయాలంటే వాటిని కాల్చి పడేయాలి. వాటిని దగ్గరికి రాకుండా మనం బహు జాగ్రత్తగా ఉండాలి. చూడండి, మన ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర అయితే చిన్నప్పుడు నాలుగు గంటలకే లేచి చలిమంటలు వేస్తూ ఉంటారు. ఏదన్నా పురుగు రాగానే దాంట్లోకి ఇట్ట కర్ర తీసుకుని ఇట్ట నెట్టేస్తూ ఉంటారు. ఆ చలిమంటల్లో ఆ పురుగులన్నీ కాలిపోతూ ఉంటాయి. అలాగా మనం ప్రార్థనలో మండుతూ మండుతూ ఉన్నప్పుడు, ఆ మండుచున్నప్పుడు ఏమైతే అంటే ఆ సర్పాలు, ఆ పురుగులు, ఆ జంతువులన్నీ ఆ మంటకి తట్టుకోలేక వెళ్ళిపోతాయి. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఎప్పుడే బాగా కట్టెలు బాగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కట్టెలు ఆడేశారు, ఆ కట్టెల కిందకు పోయి పాము పడుకుంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక ఎలక ఒక పాము ఆ కట్టెల కింద ఉంటుంది. మీరు ఆ కట్టెల కింద ఉన్నటువంటి ఆ పాముని ఆ కట్టెలన్నీ తీస్తూ ఉంటుంటే ఎట్టో కట్ట అది వచ్చి మీదకి వచ్చి కాటేస్తుంది. కానీ ఒక లీటర్ పెట్రోల్ పోసి ఒక అగ్గిపుల్లేయండి, అది మనకి దొరకకుండా ఏ దారిని పోతుందో ఆ దారిని పోతుంది. ఆ అగ్ని ఏందో తెలుసా? పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఆ కట్టెలు ఏందో తెలుసా? నీ ప్రాణము, ఆత్మ, శరీరానికి సాదృశ్యం. ఎప్పుడైతే నిప్పు వస్తుందో అప్పుడే సర్పం బయటికి పోతుంది. నిప్పు రానంతసేపు సర్పం ఆ కట్టెల కిందే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, దేవుని అగ్నిని మనం పొందుకోలేకపోతే, దేవుని ఆత్మను మనం పొందుకోకపోతే ఖచ్చితంగా ఆ సర్పం జొర్రి మన జీవితాలను నాశనం చేస్తుంది. మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రభువా నేను స్త్రీ సంతానంగా ఉన్నానయ్యా, స్త్రీ సంతానానికి నాకు వైరమని చెప్పావు, దానితో ఫైటింగ్ చేసే శక్తిని, సామర్థ్యాన్ని, ఆ శాశ్వతమైన జయ జీవితాన్ని నాకు ఇవ్వయ్యా అని మనం అడిగినప్పుడు, పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ అగ్ని మన లోపల రగిలినప్పుడు మన మన చుట్టూ ఉన్నట్టు అంటే అనేక సర్పాలు, అనేక కీటకాలు, అనేక జంతువులు మనల్ని వదిలిపెట్టి దూరమైపోవునుగాక. ఆమేన్, స్తోత్రం. తర్వాత నాలుగో చూద్దాం ప్రియదేవుని బిడ్డలారా, ఆదికాండము ఆదికాండము ఒకసారి మనం ధ్యానిద్దాం. ఆదికాండము ఆరో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఆదికాండము ఆరో అధ్యాయము ఆదికాండము ఆరో అధ్యాయము. నరులు భూమి మీద విస్తరింపని ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరులు కుమార్తెలు చక్కని వారిని చూసి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమము విషయములలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారు దినములు వారి దినములు నూట ఇరవై ఏండ్లగునెను. ఆ దినములలో నెఫీలీలు వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలు కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. ఇది నాలుగో సంతానం. మొట్టమొదటి సంతానం ఏంటిది? దేవుని సంతానం. దేవుని సంతానం ఎవరంట? ఆదాము గారు. రెండో సంతానం ఏం పేరు? నరుడి యొక్క సంతానం పేరేం పేరు? స్త్రీ. నరుడి యొక్క సంతానం పేరేం పేరు? స్త్రీ. ఆమె పేరేం పేరు? హవ్వ. మూడో సంతానం ఏం పేరు అంటే స్త్రీ సంతానము. స్త్రీ సంతానం అంటే ఎవరు? కయ్యూను నుండి వచ్చిన వారందరూ. ఈ కయ్యూనికి శత్రువులు ఉన్నారు. ఆ కయ్యూనికి ఎవరితో శత్రుత్వం ఉందంట?
సర్ప సంతానంతో శత్రుత్వం ఉంది. ఆ సర్ప సంతానాన్ని ఎలా చంపొచ్చు? పరిశుద్ధాత్మ అగ్నిని పొందుకోవటం వల్ల ఆ సర్ప సంతానాన్ని మనం గెలిచదము గాక. చెప్పాలి, ఆ సర్ప సంతానాన్ని మనము గెలిచెదము గాక. నాలుగోది ఏందయ్యా అంటే దేవదూతల సంతానము. వీళ్ళు ఒక రెండు వందల మంది పరలోకం నుండి కిందకు వచ్చాడండి. భూమి ఎలా ఉందో చూసి రాపో అని పరలోకం నుండి రెండు వందల మందిని కిందకు పంపించాడు దేవుడు. ఆ రెండు వందల మంది దేవదూతలను భూమి మీదకి పంపించినప్పుడు ఆ రెండు వందల మంది దేవదూతలు, దేవదూతలు అంటే అందరు పురుషులే, స్త్రీలు ఉండరు. అందరు పురుషులే కిందకు వచ్చినప్పుడు వారు మహాజ్ఞానవంతులు, మహా తెలివితేటలు కలిగిన వారు, మహాబలాఢ్యులు, మహాశక్తిమంతులు, మహా మహా గొప్ప వరములు కలిగినటువంటి వారు భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఏ విషయంలో పడిపోయారంట? నరుల కుమార్తెలు చక్కని వారని అందానికి లోబడిపోయి ఆ నరుల కుమార్తెలను వివాహం చేసుకున్నారు. ఆ నరుల కుమార్తెలకు పుట్టినటువంటి సంతానం పేరేం పేరే అంటే దేవదూతల సంతానం. గట్టి చెప్పాలి, ఏ సంతానము? దేవదూతల సంతానం. అప్పుడు దాకా మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చాలా జాగ్రత్త చెప్పాలి. అజ్ఞాన కాలం అనండి, అజ్ఞాన కాలం అనండి అందరూ. అజ్ఞాన కాలము గట్టిగా. అమ్మ ఒకసారి నువ్వులే లేచి ఇదిగో ఈమె మనం ఒక్కసారి చూడండి. ఇప్పుడు నేను నేను ఎవరో తెలియదు ఆమెకి, ట్రైన్లో ఏమి వెళ్తుంది తెల అయితే ట్రైన్లో నేను ఎవరినో తెలియకుండా వచ్చి ఒక యాపిల్కాయ తీసుకొని వచ్చి ఆమెకి ఇచ్చింది అనుకో, ఆమె ఏం చేస్తుంది? జనరల్గా ఈమె చిన్న ఆమెను కాదు, ఒక ఇరవై సంవత్సరాలు అనుకోండి, కానీ ఈమెకి చదువు లేదు, చదువు లేదు, నేను ఎవరినో తెలియదు, కానీ ఆమెకు ఒక యాపిల్కాయ ఇచ్చాను, చదువు లేదు కాబట్టి ఆమె ఏం చేస్తుందంటే, చదువు లేనందున ఈయన ఎవరో నాకు తెలియదు, నేను తీసుకోకూడదని ఆలోచించకుండా టక్కున యాపిల్కాయని ఏం చేస్తుంది? తీసేసుకుంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏదేని తోటలో అమ్మగారికి, హవ్వమ్మగారికి ఏం లేదు, పాఠశాల చదువు లేదు. చదువు లేనందున.